ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాడు, ఇదంతా చూశాడు. అయ్యా నేను అధికారంలోకి వస్తే, ఆ రోజున ఎన్నికలకు ముందు ఎన్నికల సభల్లో ఆయన చెప్పిన మాట, ఇవాళ ఏదో ఆయన చెప్పినటువంటి రికార్డులు కూడా టీవీలు కూడా ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నాయి. దానికి ఆయన చెప్పింది, మనం ఏదైతే చెప్పామో 2 సెంట్లు పట్టణ ప్రాంతాలు ఇస్తాను, పల్లె ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తాను, ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇస్తానని చెప్పేసి అని అన్నాడు. సర్లే అని చెప్పేసి అని అనుకున్నాం. ఆయన అఖండమైనటువంటి మెజారిటీతో గెలిచాడు. ఆయన కూటమి గెలిచింది. గెలిచిన తర్వాత ఆయన ఎన్ని ప్రజాప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ శాసనసభలో కానీ వీటన్నిటిలోనూ ఈ వాగ్దానాన్నే చెప్పాడు. మనం ఎన్నికల్లో పేద ప్రజలకు వాగ్దానం చేశాం, 2 సెంట్లు ఇవ్వాలి, పట్టణ ప్రాంతాల్లో 3 సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వాలి, ఇల్లు నిర్మాణానికి 4 లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఆయన చెప్పాడు. ఆఖరికి మంత్రిమండలిలో కూడా దీన్ని ఆమోదం చేశారు, శాసనసభలో కూడా దీనికి ఆమోదం చేశారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఆయనకి ఏదో మతిమరుపు వచ్చిందో ఏమిటో తెలియదు, కానీ ఇవాళ లేనటువంటి ఆ వాగ్దానాన్నే ఆయన చెప్పినట్టు కానీ చేసినట్టు కానీ ఇవాళ గుర్తులేనటువంటి పరిస్థితి. ఆయన సూపర్ 6 అని ఆయన ఏదో కోరికలు చెప్పాడు. ఆయన కొడుకు వచ్చి సూపర్ 6 కాదు శాసనాలని చెప్పేసి అదొక కొత్త పదాన్ని తెచ్చాడు. ఇవాళ కొత్త పదాలు తెచ్చేసి ప్రజలను మభ్యపెట్టి కాలక్షేపం చేసే పరిస్థితిగా, పక్క మార్గాలు పట్టించే పరిస్థితిగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మనం ఈ ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి, అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినటువంటి, మంత్రిమండలి ఆమోదించినటువంటి 2 సెంట్లు పట్టణ ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వాలి. నిజంగా వీళ్ళందరూ కూడా ఇవాళ రోజు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి డొక్క ఇల్లు అనేటువంటి పరిస్థితి. చాలా పేద కుటుంబాలు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని 10 ఏళ్ల నుంచి లేవు, కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమాన్ని మొదట చీరాల పట్టణంలో, నియోజకవర్గంలో మొదట సచివాలయాల ముందు అర్జీలు రాసి అర్జీలు సెక్రటరీలకి, సచివాలయ సెక్రటరీలకి, వార్డు సెక్రటరీలకి అందించడం అనేది జరిగింది. తర్వాత తహసీల్దార్ ఆఫీసులో, తర్వాత ఆర్డీఓ ఆఫీసుల్లో కూడా ఇవ్వటం అనేది జరిగింది. ఇది దాదాపుగా ఇది నాలుగవసారి. ఈ 4 దఫాలుగా ఈ ఒక్క భారత కమ్యూనిస్టు పార్టీ వ్యవసాయ కార్మిక సంఘం మహిళా సమాఖ్యల ఆధ్వర్యంలో 1000 మంది అప్లికేషన్లు వాళ్ళ దాఖలు చేసుకొని ఇవాళ ఉన్నాయి. వాళ్ళు ఎంతో ఖర్చు పడ్డారు. ఖర్చుపడి అంటే ఫోటోస్టాట్లు వీటికేలే ఫోటోలు దిగి పక్కాగా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా జమ చేసి ఇచ్చారు. మేము ఎంక్వైరీలకు వస్తామని చెప్పారు. ఎంతవరకు ఆను పోను లేదు, అసలు ఏమీ చర్యలు తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయనకి వెళ్ళి చూస్తున్నారు సిబ్బంది అంతా, అధికారులంతా. ఆయన కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా చేసుకుంటూ పోతా ఉన్నాడు. మహానాడు ఉత్సవాలు చేసుకుంటున్నాడు. అందరూ కలిసి వాళ్ళు చప్పట్లు కొట్టుకుంటున్నారు. అలానే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా మిమిక్రీలు చేసుకుంటా ఆట పోటీల్లో కూడా చేసుకుంటూ నవ్వుతా చప్పట్లు కొట్టుకుంటూ కూర్చున్నారు. అసలు ఈ పేద ప్రజలు ఎంత మండుటెండలు రోహిణీ కార్తెలో చీరాల్లో వచ్చి పిల్లల్ని, పసిపిల్లల్ని కూడా ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చి ఇళ్ల స్థలాల కోసం ఆందోళన చేస్తున్నారంటే నిజంగా ఈ ప్రభుత్వాలు సిగ్గుపడాలి. 2014లో మన రాష్ట్రం వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలు ఇచ్చాము ఇచ్చామని చెప్పేసి చెప్పడమే కానీ ఎక్కడా ఇచ్చినటువంటి పరిస్థితి అనేది కనపట్లే. చంద్రబాబు నాయుడు గారికి అంతా అమరావతి కనపడుతుంది, పోలవరమే కనపడుతున్నాయి. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజల సమస్యలు అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి అనేది ఉంది. ఇలాంటి దుస్థితి నుంచి ప్రజల నుంచి కాపాడేదాని కొరకే మేము ఈ కార్యక్రమం అనేది చేపట్టాం. ఇది ముఖ్యంగా నిరుపేదల్ని నీడలేనటువంటి పరిస్థితి కొని తేవద్దని చెప్పేసి, వారి యొక్క ఉసురుని కొట్టుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పినటువంటి, ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ప్రభుత్వం చెప్పినటువంటి వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలి. నేను నికార్సైన పాలకుడిని అని చెప్పి ఆయన చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంది. నాకు 40 సంవత్సరాలు రాజకీయ జీవితం ఉంది, 45 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, ప్రతిపక్ష నాయకుడిగా చేశాను, నాకు పెద్ద అనుభవం ఉంది, ఈ రాష్ట్రం గురించి అంతా తెలుసు. నీకు రాష్ట్రం అంతా తెలిస్తే సమగ్ర అభివృద్ధి జరగాలి కదా. ఒక్క అమరావతి పోలవరమే కాదు కదా, మిగిలిన ప్రాంతాలు కూడా ఉన్నాయి కదా. వాటన్నిటిని కూడా ఉత్తరాంధ్ర ఉంది, రాయలసీమ ఉంది.